హాయ్ బేటా, బాగున్నారా? మేము బాగున్నాం, మనం అందరం బాగుండాలి బేటా. ఇలా చిట్టి చేపల చింత చిగురుతోని కూర చేసి చూపిస్తున్నా బేటా. ఇది మెత్తాళ్ళు, ఇవి మంచిగా కడిగి క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నా బేటా. ఇక చింత చిగురు తీసుకున్నా, ఇక నాన్న చింత చిగురు, ఇక పచ్చి ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయ ఇగో ఇందులో వేసి పెట్టుకున్నా బిడ్డ. ఇగో లవంగాలు, ఇలాచి, చెక్క ఇండ్లకే వేసేయాలి బిడ్డ, అది మిక్సీ పట్టుకోవాలా. ఇగో జీలకర్ర నాన్న, ఇది కూడా మిక్సీలోకే పోతుంది బిడ్డ. ఇగో నాన్న, ఇగో జీలకర్ర వేసుకున్నా. ఇవి గసాలు బిడ్డ. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి బిడ్డ. నేను మిక్సీ పట్టి నేను చూపిస్తా బిడ్డ.
సరే.
ఇగో ఉప్పు నాన్న, ఇగో కొత్తిమీర, ఇగో కారం పొడి, పసుపు, ఇది మెంతి పొడి బేట. ఏ చేపల కూరలకైనా కొంచెం మెంతి పొడి వేస్తే చాలా బాగుంటుంది. ఇక సరిపడినంత నూనె బిడ్డ. ఇక బేట మెత్తగా పేస్ట్ పట్టేసుకున్న బేట. ఇక నూనె వేడయింది, వేసేసుకున్నా. నాన్న కొంచెం పసుపు వేసేసుకుంటున్నా బేట. ఇది పచ్చి వాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి బిడ్డ. ఇంట్లోనే నంచుకోవాలి మంచిగా. మంచిగా నూనెలనే నంచుకోవాలి బిడ్డ. ఇక నాన్న ఇట్లా నూనెలనే మాడకుండా మంచిగా నంచుకున్నా. ఇప్పుడు కారం వేసేసుకోవాలి బిడ్డ. ఇక ఉప్పు సరిపడినంత ఉప్పు, మెంతి పొడి, ఇక మంచిగా కలిపేసుకోవాలి బిడ్డ. ఇక నాన్న ఈ చిట్టి చేపలు వేసేసుకోవాలి బిడ్డ. ఇక నాన్న మంచిగా కలుపుకొని, ఎక్కువ కలపొద్దు బిడ్డ, ఇట్లా మెల్లగా జర కలిపేసేసి కొన్ని నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకోవాలి బిడ్డ. కొంచెం ఇట్లా నూనెలో మగ్గిచ్చేసేసి నీళ్ళు పోసేసుకోవాలి బిడ్డ. ఎక్కువ కలపొద్దు నాన్న, కొన్ని నీళ్ళు పోసుకోవాలి బిడ్డ. జల్ది ఉడికిపోతాయి ఇవి, ఎక్కువ కలపకూడదు. అయ్యో బిడ్డ, అంతే, అసలు కలపొద్దు నాన్న. నీళ్ళు పోసినాక మూత పెట్టేసుకోవాలి నాన్న.
ఇగో బేట, ఇప్పుడు పచ్చి చేపలు, చిట్టి చేపలలో వేస్తాం చింత చిగురు. ఇగో ఇట్లా నలుసుకోవాలి బిడ్డ. కడిగి అట్లా కొద్దిసేపు అయినాక ఇగో ఇట్లా నలుసుకుంటే మంచిగా, ఇగో బిడ్డ, పొడి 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 వస్తుంది. అవి మన కాడలు అట్లాంటివి అన్నీ ఏరు వేసుకున్నాము. అట్లా ఉంటే గిట్ట ఇగో ఇట్లా మిగిలిపోతాయి లాస్ట్కి. ఇవి పడేసేసుకోవాలి బిడ్డ. ఇప్పుడు మళ్ళీ చేసి చూపిస్తా చూడు నాన్న. ఇగో ఇట్లా నలుసుకోవాలి బిడ్డ. ఇట్లా చేస్తే పులుపు మంచిగా పట్టేస్తుంది, మళ్ళీ టేస్ట్ మంచిగా వస్తుంది బిడ్డ. ఈ నోటికి ఆకులు అట్లాంటివి ఏం రావు నాన్న. ఇగో. ఇగో బిడ్డ, ఇట్లా పొడి పొడి ఆ కాడలు పడేసేసిన. ఇగో ఇట్లా చూడు బిడ్డ. ఇగో బిడ్డ, ఇగో మూత తీసి ఇప్పుడు చింత చిగురు నలిసి పెట్టుకున్నాం కదా బిడ్డ, ఇది చల్లేసేసుకోవాలి నాన్న. చల్లి కలపొద్దు బిడ్డ, కొంచెం, అంతే, అట్లనే ఉడకనియాలి బిడ్డ, అస్సలు కలపొద్దు. అది చిన్న చిట్టి చేపలు కదా, ఉట్టిగానే ఇట్లా ఇచ్చుకోపోయినట్టు అవుతాయి. ఇట్లనే ఉండాలి బిడ్డ. ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోయింది, కూర అయిపోయింది బిడ్డ. ఇక ఈ కొత్తిమీర కూడా వేసేస్తాను నాన్న. కొత్తిమీర కూడా వేసేసుకొని ఇక దించుకున్నాడే ఒక 2 నిమిషాలు కాగానే. ఇక బేట, అయిపోయింది నాన్న. ఇది దించేసుకొని డిష్ అవుట్ చేసుకుంటా. చిట్టి చేపల చింత చిగురు కూర బిడ్డ. ఇగో నాన్న, చిట్టి చేపలు చింత చిగురు కూర బిడ్డ. మీరు కూడా చేసి తిని చూసి ఎట్లుందో చెప్పండి బేట. ఓకే నాన్న.